హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసరపప్పు పాయసం చేసుకుంటున్నాము. అందుకు కావలసిన ఐటమ్స్ చూస్తాం రండి. ఈ పెసరపప్పు పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, వెరీ సింపుల్. అందుకు కావాల్సిన ఐటమ్స్ పెసరపప్పు, బెల్లం, కొబ్బెర, ద్రాక్ష, గోడంబి, యాలక్కులు, తగినంత నెయ్యి. ఇప్పుడు ముందుగా పెసరపప్పును బాగా వాష్ చేసుకుని టూ విజిల్స్ పెట్టుకోవాలండి. బాగా ఉడకపెట్టుకున్న పెసరపప్పును మనం గ గరిటెతో పాముకోవాలండి, లేదంటే మీరు పప్పు గుత్తితో పాముకున్నాను సరే. నేనైతే గరిటెతోనే పాముకుంటున్నానండి, ఎందుకంటే బాగా స్మాష్ అవుతుందండి ఇట్లా చేయిలో పట్టుకునే వరకు. తర్వాత బెల్లాన్ని మనం ఒక పాత్రలోకి తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మనం ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో అడుగున మట్టి అంతా వచ్చేస్తుందండి. ఈ బెల్లం చెరుకు గడ్ల పొడి అదంతా అడుగున వచ్చేస్తుంది. బెల్లాన్ని తర్వాత వడగట్టుకుంటే మనం ప్యూరిటీ అనేది వస్తుందండి, బెల్లాన్ని ప్యూరిటీ. నేను ఏది చేసినా సరే బెల్లాన్ని ఇలా చేసుకుంటానండి ఫస్ట్ బెల్లంతో ఏ ఐటెం చేసినా, ఎందుకంటే ఆ బెల్లంలో ఉన్న మట్టి అంతా అడుగున వచ్చేస్తుంది, పైన ఈ బెల్లాన్ని ఉంచుకోవచ్చు అనేసి. ఇలా కొద్దిసేపు కాగబెట్టిన తర్వాత ఉండలు లేకుండా బెల్లాన్ని బాగా నున్నగా దంచి వేసుకోవాలండి. ఇందులో చూపిస్తున్నాను చూడండి ఎలా అవుతుందో. తర్వాత బెల్లాన్ని వంచి సైడ్కి పెట్టుకున్నానండి. తర్వాత ఒక పాత్ర తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నానండి, ఎందుకంటే ద్రాక్ష గోడంబిని డ్రై చేసి ఫ్రై చేసుకునే దానికండి. తర్వాత కొబ్బరిని కూడా ఇందులోనే ఫ్రై చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఈ టైం వేస్ట్ చేయకుండా తొందరగా చేసుకునాలనేసి అది సైడ్లో వేసి పెట్టానండి. అది కిందకి ఫిల్టర్ అయ్యే వరకు ఇది చేసుకోవచ్చు అనేసి ఇది బాగా ఫ్రై చేసుకున్నానండి. నార్మల్గా మీరు పాయసానికి ఎలా ఫ్రై చేసుకుంటారో సేమ్ అంతేనండి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరిని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంతమంది కొబ్బరిని బాగా తురిమేసి వేసుకుంటారు, కొంతమంది ఇలా కూడా వేసుకోవచ్చు, లేదు మీ ఇష్టం, మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. నేనైతే ఇలా పలుకులు పలుకులుగా నోటికి తగలాలి అనేసి ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది ఆయిల్లో గీలో కొంచెం రోస్ట్ అవ్వాలండి. తర్వాత పెసరపప్పు మనం మినప పెట్టుకున్న పెసరపప్పులోకి బెల్లం వేసుకుంటున్నానండి. ఇంకా ఒకసారి వేసుకుంటున్నాను, చెక్ చేసుకుంటున్నాను. అలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఆ పెసరపప్పును బెల్లాన్ని బాగా ఈవెన్గా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి కాగబెట్టుకోవాలండి మనం.
అది కాగే వరకు ఒక five to two ten minutes అవుతుందండి, అంతే, మరీ ఎక్కువ పట్టదు. ఇదే ప్రాసెస్ అండి. ఫస్ట్ ఇది చేసుకుంటేనే ప్రాసెస్ ఫైవ్ టు టెన్ minutes సరిపోతుందండి. మీ టేస్ట్కి తగినంత బెల్లం కన్సిస్టెన్సీ ఉందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే నేను తీసుకున్న ముక్ ముక్కాలు కప్పు పెసరపప్పుకు నేను ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. నాకైతే పర్ఫెక్ట్ స్వీట్నెస్ అనేది ఉందండి. ఎందుకంటే నేను ఎప్పుడు మెజర్మెంట్స్ వేయనండి ఏది, కానీ స్వీట్నెస్ చేసినప్పుడు నాకు కొలత వేయకుండానే చేసుకుంటాను. మనం రోస్ట్ చేసుకున్న ఐటమ్స్ ఇందులో యాడ్ చేసుకుని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ కలుపుకుంటే చాలండి, మనం చేసుకున్న పెసరపప్పు పాయసం రెడీ అవుతుంది.